ఎన్టీఆర్, రామ్ చరణ్ నటించిన multi starrer triple R pan India చిత్రంగా బ్లాక్ బస్టర్ హిట్ అయి వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన విషయం తెలిసిందే. ఈ చిత్రం ఘన విజయం ఇచ్చిన స్ఫూర్తితో చాన్నాళ్ల తర్వాత టాలీవుడ్లో మల్టీ స్టారర్లు ప్రారంభం కానున్నాయి. విక్టరీ వెంకటేష్, ప్రిన్స్ మహేష్ బాబులతో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మల్టీ స్టారర్తో హిట్ కొట్టాడు డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల. రీసెంట్ గా మరో మల్టీ స్టారర్ ని శ్రీకాంత్ అడ్డాల ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. కొత్త బంగారు లోకం చిత్రంతో దర్శకునిగా తొలి ప్రయత్నంలోనే విజయాన్ని పొందాడు. ఇటీవల వెంకటేష్ తో నారప్ప చిత్రాన్ని రూపొందించాడు. తాజాగా మల్టీ స్టారర్ ప్రాజెక్టుతో వార్తల్లో నిలుస్తున్నాడు శ్రీకాంత్ అడ్డాల. ఈసారి ఫ్యామిలీ ఆడియన్స్ ని, మాస్ ని ఆకట్టుకునే కాన్సెప్ట్తో ముందుకొస్తున్నాడు. ఫ్యామిలీ ఆడియన్స్ లో మంచి ఫాలోయింగ్ ఉన్న వెంకటేష్ ని మాస్ మహారాజాగా పేరొందిన రవితేజని ఈ మల్టీ స్టారర్లోకి తీసుకొస్తున్నారు నిర్మాతలు. రెండు డిఫరెంట్ జానర్స్ ని ఇద్దరు స్టార్ హీరోలతో తెరకెక్కించాలనే కొత్త ప్రయత్నం మంచిదేనంటున్నారు సినీ విశ్లేషకులు. మారిన ప్రేక్షకుల అభిరుచిని సంతృప్తిపరచాలంటే ఇలాంటి ప్రయోగాలు మరెన్నో రావాలని కోరుతున్నారు. ఈ మల్టీ స్టారర్ గురించి త్వరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు.